హలో ఫ్రెండ్స్, చాలా కొత్త పద్ధతిలో chicken fry అండి. జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. నేను చెప్పే విధంగా మసాలాని ఈ విధంగా ఒక్కసారి తప్పకుండా చేసుకొని chicken fry చేయండి, చాలా బాగుంటుంది. మిక్సీ జార్లో రెండు స్పూన్ల ధనియాలు వేసుకొని హోల్ స్పైసెస్ అన్నిటిని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలి. మిరియాలు, లవంగాలు, ఇలాచి, చెక్క, ఆ తర్వాత కొంచెం జీలకర్ర వేసి వీటిని ఇలా పౌడర్ లాగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఆ తర్వాత ఇంకొక మసాలా వచ్చేసి ఒక మూడు పచ్చిమిర్చిని, ఒక గుప్పెడు పుదీనాని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ అన్ని కొలతలు కూడా ఒక కిలో chicken fry చేసి చూపిస్తున్నానండి. ఒక మూడు ఉల్లిపాయలని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని కూడా పక్కన పెట్టేసుకుందాము. ఆ తర్వాత ఒక పెద్ద గిన్నె తీసుకొని అందులోకి అరకప్పు వరకు ఆయిల్ని వేసుకొని ఉల్లిపాయల్ని అందులో వేసుకొని మంచి రంగు వచ్చేంత వరకు ఫస్ట్ ఉల్లిపాయల్ని మంచిగా ఫ్రై చేసుకుందాము. చాలా చాలా బాగుంటుందండి. రైస్లోకైనా, రోటీలోకైనా, చపాతీలోకైనా సూపర్గా ఉంటుంది ఈ chicken fry. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఈ మసాలాలు వేసుకొని ట్రై చేయండి. అప్పటికప్పుడు మసాలా వేసుకొని చేస్తే chicken fry అనేది చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు మంచిగా మగ్గిన తర్వాత అందులోకి ముందుగానే కడిగి పెట్టి ఉంచుకున్న చికెన్ని అందులో వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని పైనుంచి రుచికి సరిపడినంత ఉప్పు, ఒక స్పూన్ వరకు పసుపును వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. చికెన్లో ఉండే వాటర్ అనేది ఇలా బయటికి వచ్చేంత వరకు ఇలా కలుపుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి ఒక పెద్ద స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, మనం ముందుగానే పచ్చిమిర్చి పుదీనాని పేస్ట్ చేసుకున్నాం కదా, ఈ వీటిని కూడా అందులో వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు చికెన్కి మంచిగా ఇలా పట్టించుకుంటూ మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. చికెన్కి ఈ మసాలా అనేది బాగా పట్టేలాగా ఇలా ఎక్కువసేపు కలుపుకుంటూనే ఉండాలండి. చికెన్లో ఉండే వాటర్ అనేది ఇలా బయటికి రిలీజ్ అయిపోయి ఈ మసాలా అనేది చికెన్కి మంచిగా పట్టి మన chicken fry అనేది చాలా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుందండి. ఆ తర్వాత ఇందులోకి మనం తినగలిగే కారాన్ని బట్టి ఇలా కారం కూడా యాడ్ చేసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలి. ఈ chicken fry అనేది ఎక్కువగా ఇలా కలుపుకుంటూనే చికెన్ని ఫ్రై చేసుకోవాలండి, మాడిపోకుండా. సో సిమ్లో పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఇలా చికెన్ని మంచిగా ఫ్రై చేసుకుంటూనే ఉండాలి. ఆ తర్వాత ఇందులో ముందుగానే మనం మిక్సీ పట్టుకున్న మసాలాని కూడా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా అంతటా కూడా వేసుకొని మంచిగా కలుపుకుంటూనే ఉండాలి చికెన్కి బాగా పట్టేలాగా. మధ్య మధ్యలో మూత పెట్టేస్తూ ఒక రెండు నిమిషాలు గ్యాప్ ఇచ్చి ఆ తర్వాత మళ్ళీ మూత తీసి ఇలా కలుపుకోవాలి, చికెన్ అనేది మాడిపోకుండా. అప్పుడే మనకి చికెన్ అనేది చాలా జ్యూసీ జ్యూసీగా వస్తుంది.
చికెన్ అనేది మనకి పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి. ఇంకొక రెండు మూడు నిమిషాల పాటు ఇలా మూత పెట్టేసి ఉడికించుకున్న తర్వాత ఫైనల్గా ఇలా కొత్తిమీర కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటే ఎంతో కలర్ఫుల్గా ఉండే మన chicken fry అనేది రెడీ అయిపోయింది. చాలా కొత్తగా ఒక్కసారి మీరు కూడా ఈ విధంగా మసాలాని చేసుకొని chicken fry చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ chicken fry అనేది మనకి బగారా రైస్లోకైనా లేదంటే చపాతీలోకైనా ఫుల్కాలోకైనా సూపర్ టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి తప్పకుండా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.